హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎనిమిది మంది బ్రాహ్మణులు అనుకోని ముక్కొల్ల పురిపట్టం ఎప్పుడు సుంకరి మల్లయ్య వస్తున్నాడో ఆ బ్రాహ్మణులు రావంగా మంత్రి మల్లయ్య రావంగా వల్ల రాకట ఎవరు చూస్తున్నారు? ఈ ఎండుకొండ శివుడు ఎవలవాడ దేవుడు రాజరాజేశ్వరుడు ముత్తవంతలింగము మూడు కళ్ళ దేవుడు భగవంతుడు లోకాల శంకరుడు కళ్ళతో చూసి ఒరేయ్ ముక్కోలు ధర్మ నేను శనగ పూలోల చెరువులున్నారు పోవాలి, మంది పూలోల బాయి రెండు పోవన్నని బండారు పడితే శనగ పూలోల చెరువులు ఉన్నారు పోతే బంతి పూలోల బాయి రెండు పోతే ఆవుల పంచకము లాగంగా లాగంగా లాగల పంచకము ఆవులు లాగంగా ఆగో ప్రజల కొరకు పాటుపడి ధర్మాన ధర్మ బాయి లభిస్తావు రాని సత్యం పాడుగాను, నీ సత్యం పాడుగాను, నీ నీతి పాడుగాను, నీ నిజాయితీ పాడుగాను ఎన్ని రోజులని ప్రజల కొరకు పాటుపడతావో నీ సత్యం నీ నీతి చూస్తా, ఎన్ని రోజులు ప్రజల కాపాడు కత్తవో చూస్తానా అని
ఇటు వెనకకు రా. ఎక్కడికి? నేను రాను. ఆహా, మమ్మీ కాదు, మీ అల్లుడిని తీసుకొని ఇద్దరు పోవాలట నువ్వు.
ఆ బాయికి ముహూర్తం ఎవరో పెట్టద్దు, నేనే వస్తున్న ముహూర్తం పెట్టి వస్తానా అని మల్ల కోరడు బండారు పెరకడమే నాకు పట్టిండు జంగమయ్యా.
మీ అల్లుడు రా, నువ్వు రా. మళ్ళీ నేను రానంటే నువ్వు ఇటు రా, నేను చెప్తుందా. సతీ టైం టైం ఎంత అయింది? టైం పది అవుతుంది.
గోరడు బండారు పట్టి పిరికడు వేపాకు పట్టి మాయల మరాఠీ లోకాల శంకరుడు ఈ ఎందరు ఎవరు దొరికినా వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహిమ ఎవరికి దొరకవాదు.
తొమ్మిది ముప్పై రెండు.
ముత్తవంతలింగం మూడు కళ్ళ దేవుడు గోరడు బండారు వల్ల మీద పట్టుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఒక్క బ్రాహ్మణ అవతారం ఎత్తిండు ఆ జంగమయ్యా. బ్రాహ్మణయ్య అవతారం ఎత్తుకొని ముక్కు పడితే ప్రాణం పోయేటట్టు తయారై శనిగి పేర పంచాంగము తయారు చేసుకొని పాత బట్టలు కట్టుకొని ప్రాణం పోయేటట్టు తయారై ఆ బ్రాహ్మణులు వచ్చేట వల్ల ఆ సుంకరి మల్లయ్య వచ్చేట వల్ల నేను కూర్చుంటానా అని భూలోక నేను ముక్కోళ్ళ పట్టవస్తున్నాడు శివజంగమయ్యా. ఎట్లా వస్తున్నాడు? ఏకుదమ్ముతో అరే తొవ్వల ముళ్ళున్న దాని చెప్పనా రాజన్న, దారిలో ముళ్ళు చెప్పనే రాజన్న. ఉండని ఉండని తీరు. ఏకుదమ్ము దూరం వాడ దగ్గర తొవ్వల ముళ్ళున్న దాని చెప్పను, దారిలో ముళ్ళున్న దాని చెప్పనే రాజన్న.
నీ స్తంభాలు కోడ మొక్కులంటివే రాజన్న, అయ్యో స్తంభాలు కోడ మొక్కులంటివా రాజన్న. ఈ యొక్క తమ్ము దూరాన్న ఎవలవాడ దక్కేరా తవ్వలు, అరే తవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న. బ్రాహ్మణుల కల్లాకు దేవుడు వస్తున్నాడు.
బ్రాహ్మణ కల్లాగా దేవుడు వస్తున్నాడు.
ఇయో అరవై ఎల్లారా పెద్ద మనసీరా, ఎందరు మహిమలు దొరికిన వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ ఎవరికి దొరకబోదు. సిరిగిపోయిన బట్టలు కట్టుకొని పాత పంచంగం పట్టుకొని ప్రాణం పోయేటట్టు తయారాయి ముక్కు పడితే ప్రాణం పోయేటట్టు తయారైండు లోకాల శంకరుడు. వాళ్ళ చేత వల్ల ఉప్పల్లపురి పట్టాని పరమడు బాగాను మల్లె తోటల్లో కూర్చుండి ముక్కు పడితే ప్రాణం పోయేటట్టు తయారై దేవుడు. ఎవ్వలాల ఎవ్వలార ఎవ్వలారా అల్లకించ దాతలాల రామ రామ, అయ్యో అల్లకించ దాతలాల రామ రామ, అయ్యో మల్లె తోటలోన రామ రామ, మల్లె తోటల్లో మూడు పాదల కాడ కూర్చున్నాడు లోకాల శంకరుడు. అదే కొవ్వంటి సుక్కడు మల్లయ్య బ్రాహ్మణుల తోలుకోని ఎప్పుడు వస్తున్నాడు. బ్రాహ్మణుల రాకడ చూసిండు భగవంతుడు. లోకాల శంకరుడు రూపం ఏర్పాటు ఎత్తలేరు బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణుల రాకడ దేవుడు చూశాడు.
దేవుడు చూసేనా,
అయ్యో బ్రాహ్మణుల దేవుడు చూసేనా,
రావణ దేవుడు చూసేనా,
అయ్యో ఎవరి మాటలు మాటలంటున్నారు.
అయ్యో ఏమని మాటలు మాటలంటున్నాడు.
చేనర్థయ్యా కులమ కులము కొడుకోనున్నాడు,
అయ్యో శరణయ్య కులమాపురం కొడుకున్నాను,
చేనర్థయ్యా కులమ కులము కొడుకోనున్నాడు.
అయ్యో శరణయ్య కులమాపురం కొడుకున్నాను,
కులము కుతికల వంటిగా సముద్రం మోకాలు వంటిగా,
అయ్యో కులము పుత్కరమంటిగా సముద్రం మోకాలు వంటిగా,
కులము కుతికల వంటిగా సముద్రం మోకాలు వంటిగా,
అయ్యో కులము పుత్కరమంటిగా సముద్రం మోకాలు వంటిగా,
చేనర్థయ్యా కులమ కులము కొడుకోనున్నాడు.
అయ్యో శరణయ్య కులమాపురం కొడుకున్నాను.
అయ్యా పెద్దలారా, బ్రాహ్మణోత్తములారా, వందనము వందనము తండ్రి.
ఎవరిరా నువ్వు?
అయ్యా నేను కూడా బ్రాహ్మణయ్యనే.
ఏంది
ముక్కు పడితే ప్రాణం పోయేటట్టున్న అవసరమైపోతా, ముందానికి పుట్టిపోతా, ఊరు దూరం అవుతున్నది, కారు దగ్గరకు అవుతున్నది. అయ్యా నా ప్రాణం పోయేటట్టున్నది, నేను కూడా.
ఏం మా కులం పోయినా మా ఇద్దరు మాత్రం మా కులం చెప్పుకుంటాను.
అవును, ఎందుకు
ఎట్టున్నావు నువ్వెట్టున్నావు, మేము ఎట్టున్నావు,
మేమెట్టున్నావు?
మేమెట్టున్నావు, మా బట్టలేంది, మా వ్యవహారం ఏంది, మా ఆచారం ఏంది, నువ్వెట్టున్నావు?
నువ్వెట్టున్నావు? అయ్యా బట్టలు లేవని మాత్రం బట్టలు మార్చిపోయారు, కులపోడు కాదంటారా తండ్రి?
అబ్బా ఇద్దరు పోతుంది మాకు ఎట్లయితావు?
నా అదృష్ట దేవత గిట్లున్నది, మీ అదృష్టం గట్లున్నది. భగవంతుడు నన్ను అనుగ్రహించుతలేడు, మిమ్మల్ని అనుగ్రహించుతాడు. అందుకే నాకు ఈ గత అయిపోయింది, నాకు అవ్వలేరు. మీరు పూర్వ పంచాలు పుజారు వేసిందంటే ఏదో శుభకార్యానికి వేరట్టు పోతున్నారు తండ్రి. బుర్ర పంచలు పుజారు వేసిండు బ్రాహ్మణులంటే ఏదో శుభకార్యానికి పోతాడు. ఇప్పుడు అప్పుడు అయిపోయేటట్టున్నారు, మసకైపోతా, పుణ్యానికి పుట్టిపోతా. నేను మీతోటి వస్తా, మీతోటి వస్తా. మీరు దినంగా తిరిపారేసిన ఇద్దరులలో మెతుకుని అనుకోని తింటా. అయ్యలారా నేను మీతోటి వస్తా.
ఏ మన ఇద్దరు పోతుంది మా మనం పోతుంది
మన మన చేతికి బంగారు వాచీలు, మన బట్టలు, పట్టు బట్టలు, మనం ఎట్టున్నావు ఆడెట్టున్నాడు, మన ఎంబడి వచ్చినట్టుగా ఏది ఉంటే రాజానరాజు ధర్మండ మహారాజు ఏమంటారా?
మన వ్యవహారం ధర్మరాజు ధర్మరాజులాకెందుకు గింజలు చెప్పాలి కొంచెం తినాలా?
ధర్మరాజు ఏమంటారా? మన ఎంబడి వచ్చినట్టుగా అంటే మనకేమన్నా విలువ ఉంటుందా?
ఏ బెట్టే పిచ్చేలా ఎత్త కొడుతుంది.
ఇద్దరు పోతుంది, మనం పోతుంది, మన ధర్మరాజు రాగానే అడిగారు కొడుతుంది మన.
అయ్యలారా, అయ్యా కులం కొడుకులు కులపోలే కాదన్నాక
పట్టు
మార మళ్ళీ కులపోలంటే భద్రత బిడ్డ
కులపోని కులం కొడుకులు మీరే కాదన్నాక నన్ను ఎవరి దగ్గర తీస్తారు తండ్రి?
లేదు మారే మారే అంతా బిడ్డ మా ఇద్దరు పోతుంది, మా కూడా కుదర పెట్టాడు.
అయ్యలారా, ఆగో మీకు బుర్ర పంచలు ముదారేసుకున్నారు, మీరు పోతున్నారంటే నాకు బుక్కడు పువ్వద్దు, నాకు బుక్కడు పువ్వద్దు, ఒక్క రూపాయి వద్దు. మీరు దినంగా తిరుపారేసిన ఇద్దరులల్లా ఇంకో ఇద్దరికి సారే అని తెరిచి పెడతారు. ఆ ఒక్క అన్నం తింటా నేను, మీరు తినే తినా.
అయ్యా మీరు తిరుపారేసిన ఎంగిలి మెతుకులు ఇవ్వరగా చూస్తూ కదా తండ్రి.
అన్నా
కూర కొరకు అన్నం పారేస్తాడు వస్తాడు, అన్నం పారేస్తాడు వస్తాడు చూస్తూ కదా.
సుతగాడు ఏం చెప్పిండు?
తొమ్మిది మంది కావాలన్నాడు, తొమ్మిది మంది కావాలన్నాడు.
ఎవరెత్తారు? తొమ్మిది మంది అంటే మనం ఎనిమిది మంది ఉన్నాం. ఇక్కడ రాజు లెక్క పెట్టినా
రావతారు అనేసి
ఆ తేడా అవుతుంది,
మన చెప్పలు కొంచెం చంపుతారు, చీపురు కొంచెం చంపుతారు. మళ్ళా
తేడా అవుతుంది,
అడవిలో వచ్చి తిరగాల.
తేడా అవుతుంది.
తీసుకుపోదాం.
అరే తీసుకపోదాం కానీ
అయ్యా నాకేమన్నా ఇచ్చినా మీరే తీసుకోర్రి, నా పేరు మీద ఏమి ఇచ్చినా మీకే,
ఆ ఏమి ఇచ్చినా కాళ్ళకు చెప్పులు కళ్ళకద్దలు ఇచ్చినా మాకేనా?
మీకే తండ్రి.
అయ్యో ఎక్కడ రాయాలో
కాళ్ళకు చెప్పులు కళ్ళ గద్దాలు, కళ్ళ గద్దాలు కాళ్ళకు చెప్పులు అనాలి, కాళ్ళకు అద్దాలు కళ్ళకు చెప్పులు కాదు.
బరాబర్ ఏదో తిరుమల అయిపోయింది.
అయితే తండ్రి ఎండిచ్చినా బంగారం ఇచ్చినా ఏమిచ్చినా నా పేరు మీద ఇచ్చింది మొత్తం మీకే.
మేము కుర్చీలల్లో కూర్చుంటే నువ్వు అక్కడ పెంట మీద కూర్చోవాలి.
నేను దూరం కూర్చుంటా, పక్కన పెట్ట దూరం వస్తా, పక్కన పెట్ట దూరం వస్తా.
దూరం దూరం రావాలి. మాకు ముత్యాలు పెట్టినా నీకు పెడితే మాకే పెట్టాలి.
అయ్యా నాకు మీరు తినుపారేసిన బుక్కడు అన్నం తప్ప నాకేమద్దు తండ్రి, ఎండద్దు, బంగారం వద్దు, భూములద్దు. నా పేరు మీద ఏమిచ్చినా తమ్మలకు పాకు తొడిమిచ్చినా మీరే తీసుకోరి.
అక్కడికి పోయినాక కుయికు అన్నం అనుకో, ఏమన్నా ఎక్కువ తక్కువ
నేను బయట కూర్చుంటా తండ్రి, నేను పెంట మీద కూర్చుంటా.
ఎక్కువ తక్కువ మాట్లాడినాం అనుకో మర్యాద దక్కది.
ఆ అయ్యా మీరు కుర్చీల మీద కూర్చుంటే నేను పెంట మీద కూర్చుంటా,
అంతే మరి.
ఆ మాకు గిరిసేరు పెట్టు దూరం రావాలి.
కిందనే కూర్చుంటా. అత్త తండ్రి, అత్తనయ్యా
ఆ ఏది అడిగినా కూడా తలకాయ ఇసురుగా నోట మాట రావద్దు.
నేను మొత్తానిగా మాట్లాడ తండ్రి, పోదాం పా తండ్రి.
ఆ గట్ల సరేనయ్యా. ఇక ఓలా ఓలమ్మ ఎనిమిది మంది పోయి తొమ్మిది మంది పేద బ్రాహ్మణయ్య నెంబడి పెట్టుకొని పోలపురి పట్ట వస్తున్నారు. ఓ రామ రామ.
కొల్లపురి పట్టణం లోపల నడుముల్ల రాళ్ళ కచేరి కాడికి బ్రాహ్మణులు ఎప్పుడు ఎర్రవస్తున్నారు. ధర్మరాజు ధర్మరాజు కచేరి కూర్చొని ఉండంగా తిరిగి వందనం అన్నారు. దాతలు తిరిగి దండం పెట్టిండ్రు. అయ్యా ధర్మరాజ వందనం వందనమాని వందనం చేస్తున్నారు.
అయ్యా వందనం వందనం ధర్మరాజా.
అయ్యా బ్రాహ్మణోత్తములారా
బ్రాహ్మణోత్తములారా,
అయ్యా ఆ
కూర్చోండి తండ్రి. ఈ కుర్చీ పీటల మీద మీరు కూర్చోండి తండ్రి.
తాత నువ్వు కూర్చోవే.
తాత కూర్చుంటాడా తాత?
మరి కూర్చో, నీకు మరి నిలబడితే బాగా సేపు లేవయి కాళ్ళు మళ్ళీ కాళ్ళు లేవడితే లేవని అర్థం అంటే గందికే కూర్చోమన్నా.
అబ్బా ఏంటిరా కాళ్ళ కాళ్ళు ఆగాయి బిడ్డ, ఆగాయి బిడ్డ, బంటనైపోయిన బిడ్డ గుండె బండి. ఏ మోసిడికే అక్కడ అక్కడ అక్కడ,
అయ్యా గీడ కూడా కూర్చోవద్దా?
ఇక్కడ కాదు అక్కడ,
దూరం కూర్చో అన్నా,
దూరం దూరం.
ఇటు కడకు కూడా కూర్చో.
లేదు లేదు ఇక్కడ కాదు అక్కడనే.
సరే తండ్రి, మీరు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటా. నాకేమన్నా ఎండా బంగారమా భూములా జాగల? మీరు తిని పారేసి అవ గట్ల వారేర్రి, అలా సగం సగం విడిచిపెట్టుర్రి తండ్రి.
విడిచిపెడతా బిడ్డ, ముక్కల కొరకు పోవాలి మలమల వస్తుంది.
మీరు తిని పారేసిన అన్నం తింట పాంచను.
గట్టే గట్టే ఉండాలి, నువ్వు గానే ఉండాలి.
బిడ్డ అన్ననే తక్కువ అంటున్నావా? నాలుగు సర్ర అడిగిండు, నాలుగు సర్ర వారేసి నాలుగు ముక్కల కొరకు బిడ్డ నాలుగు సార్లు అడిగి నాలుగు సర్ర వారేస్తే సోడన్నం వారేసిండు.
అయ్యా బ్రాహ్మణోత్తములారా వందనాలు వందనాలు తండ్రి.
అయ్యా అయ్యా
ఆ
చల్లగా పడుతుంది బిడ్డ.
మమ్మల్ని పిలిచిన కారణం ఏమిటి తండ్రి?
అయ్యా మిమ్మల్ని ఎందుకొరకు పిలిపించిందంటే ఈ ఉక్కొల్లపురి పట్నం లోపల ఏనాడు దానంగా ధర్మబాయి పట్టేది ఉన్నది.
ఆ ఆ
నేను దానంగా ధర్మబాయి తవ్విస్తాను అనుకుంటున్నా తండ్రి.
ఆ
ఆ ధర్మబాయికి మీరు ముగ్గు అయ్యాలయ్యా.
ఆహా బరంబా ధరంబాయికి ముగ్గు పోసుడా అంతేనా?
అవును తండ్రి, అవును.
ఆహా బాయికి బలం చూసి నీళ్ళెక్కడ ఉన్నాయో చూసి నీళ్లు బాయి ఏడబడుతో చూసి.
ఓ తాత, బాయికి మూత్రం చూసి ముగ్గుపోయాడట.
మూత్రం కాదు, ముహూర్తం.
ఆ ముహూర్తం ముహూర్తం నలుగురు ఒకటేటోటి పోతాను.
అరే మనవడా ఇట్రారా చూడు పంచాంగం చూడు, గోల్కొండ కోటకే ముగ్గు పోసిండు మా మనవడు.
నేనెందుకంట పోసిన ఆనాడు
ఆ ఆ గోల్కొండ
గోల్కొండ కోటకు వచ్చిర్రా మీరేనా?
నేనే నేనే
నేనే
అమ్మా గోల్కొండ కోటకే.
గోల్కొండ గోల్కొండ కోటకే.
అబ్బ కొడుకు, మీకైతే ఇండ్లకైతే లేవు.
అప్పుడు గొల్లకొండ, అప్పుడు గొల్లకొండ ఉండే బిడ్డ దాని పేరు.
ఆహా, గొల్లకొండ ఉండే, గొల్లకొండను గోల్కొండ చేసినావు నువ్వే.
అప్పుడు పోసిన ఆ పేరు మార్చింది నేనే.
అంటే నువ్వు ఈ తంతోనువు కాదు, ఆ తంతోనువే, అవతల తంతోనువే.
ఏంది బిడ్డ? ఆ కొంచెం పెద్దనే వయసురా, కాబట్టి చిన్నగా ఉంటుంది,
మనిషి చూస్తే చిన్నగా ఉన్నావు కానీ వయసు పెద్దనే.
బాగా పెద్దది వయసు.
అబ్బ కొడుకు, అందుకే ఉన్న విషయమేనా తండ్రి.
ఇక రేపు ఒకటి గదిక పోయిన బిడ్డ చూస్తే కనబడతలేవా?
అయ్యా బ్రాహ్మణోత్తములారా, ఆ బాయికి ముహూర్తం చూసి ముగ్గు అయ్యాల తండ్రి.
అదే బిడ్డ చూస్తున్నాము.
పంచంగాలు మంచిగా చూడండి తండ్రి.
ఏ సూపర్ మంచిగా అంటే మాకు నాకు సరిగ్గా చేస్తా మంచిగా.
అయ్యో నేను ధర్మరాజును అడుగుతున్నా తండ్రి,
మంచిగా కాదు చూడవాలి నాకు అంతే నీ పని.
మాకంతే.
కొడుక ఆకుబిడియ వేసుకున్నావా బిడ్డ?
మంచి చెడు మేము చూస్తాం అన్ని. ఇప్పుడు వేస్తే నరక తిరిగదే.
అంతేనా?
అయ్యలాలా
ఏ
ఇంకెప్పుడు ముహూర్తం చూస్తారు, ఎప్పుడు ముగ్గు పోతారు, మీరు ఎప్పుడు అన్నం తింటారు, ఎప్పుడు ఇడిచి పెడతారు, నేను ఎప్పుడు తినాలి తండ్రి?
అరే కడుపు గంట కొట్టుకుపోతుందా?
అయ్యా నేను వచ్చిందే బుక్కడు పువ్వు అని, నాకేమన్నా అవసరమా? బుక్కడు పువ్వు కావాలా? మీరు ఇంకెప్పుడు ముహూర్తం చూస్తారు?
అయ్యా బ్రాహ్మణులు,
చూడద్దా? అరే పంచాంగం అంటే అట్టి అసమాజి ముచ్చట అనుకుంటున్నావా ఏంది? చూడద్దా ఏంది ఎన్ని కమ్మలు అయ్యా?
ఏమైందయ్యా? ఎంతసేపు ముహూర్తం చూస్తారు ముగ్గు వస్తానికి?
చూస్తున్నాడు అయ్యా, చూస్తున్నాడు.
అయ్యా చూస్తాను చూస్తాను ఎగిరపడకు.
నేను
మా అంత మా బాధ మాకెరక, నీకేమెరక ఇంట్లో ఏంటి అనేది?
మా బాధ మాకెరక.
తాత నాకు దొరుకుతలేదు,
దొరుకుతలేదా? దొరుకుతలేదా? అయ్యి మనమడా చూడు ఇంకోటి కమ్మ మర్రే.
ఓ ఏ
ఇగో
నాకు దొరుకుతలేదని నాకు దొరుకుతలేదు.
అయ్యా బ్రాహ్మణోత్సవం ఎంతసేపు? అయ్యలాలా
అరే ఆగురా.
ఎప్పుడు ముగ్గు పోతారు, మీరు ఎప్పుడు ముహూర్తం చూస్తారు, మీరు
తాత మా బాధ మాకైతే నీ బాధ నీకైతే.
ఓ ఆయనకైతే ఏం చేస్తావు దవిరాల?
మీరు అన్నం ఎప్పుడు తింటారు, ఎప్పుడు ఇడిచి పెడతారు, నేను ఎప్పుడు తినాలి తండ్రి?
తాత ఓ తాత,
ఆగు ఆగరా నీ
ఏంద్రా
ఇది పేద సంవత్సరం పంచాంగం ఉన్నట్టున్నది.
లొల్లితలకుండా.
అదే
అంటే రెండు వేల ఇరవై రెండుదా?
రెండు వేల రెండు ఇరవై రెండు
ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేలు
రెండుదా? ఇంకో నా నీదెన్నడుదిరా?
నాది పంతొమ్మిదే.
ఏమైందయ్యా బ్రాహ్మణోత్తములారా?
ఆగోయా నువ్వు జర ఆగోయా.
అయ్యా రాజవరి ఆగవయ్యా,
మీరు బ్రాహ్మణులు కాదా? మీకు అన్ని రీతులు తెలిసిన వేదాంతులు కాదా? వేద పండితులు కాదా తండ్రి?
ఏ మేము మంచి అయోధ్య కాడ ముగ్గు వచ్చింది మేమే.
వేదాంతరం గాంధీ మమ్మల్ని పిలిపించినాను
అయోధ్య కాడ
మొన్న అయోధ్య కడ
అయోధ్య బాలరామునికా? అమ్మా ఆగో ఇవన్నీ కాదు కానీ అయోధ్యకైతే ముగ్గు మీరు పోసినట్టే ఉన్నది.
ఏం జరుగుతారు? మేమే పోసినాం అది.
మేమే పోసినాం తాత.
అమ్మా ఎప్పుడు ముగ్గు పోతారు, ఎప్పుడు ముహూర్తం, నేను ఎప్పుడు తినాలి?
ఆగురా.
ఆగో ఈ టీవీ సాల కూడా తినవా?
ఆగరాలని తిండి కూడా పంచాంగం ఏం దొరుకుతలేదు అంటే
మేము చూస్తలేమా? మేము చూసేది పంచాంగమే.
ఏమైందయ్యా బ్రాహ్మణులు?
అయ్యా
ఆగవయ్యా రాజవార్యా, నువ్వు ఎందుకైనా పడతాను?
మీరు చదివింది వేదాలు కాదా? చూసేది పంచాంగాలు కాదా తండ్రి?
పంచంగాలి పంచంగాలి
దత్త కొబ్బరికైతే ఎట్లా బిడ్డ? మా మాదా పంచాంగం చూసేది నువ్వా? మేము కదా చూసేది. నువ్వు మేము ముహూర్తం చూస్తావు, నువ్వు తర్వాత ముగ్గు వేసినప్పుడు నువ్వు ముగ్గు పోయి పోయి అక్కడ దంతే పని.
ఏమాదా ఓ భార్య
అయ్యలాలా
అయ్యా
ఆగు
ఆగురా. ఇక్కడ పీఠాధిపతిని నేనే చూస్తాను, ఇల్లు చూస్తా అంటే పంచాంగంలా బాయి బలం దొరుకుతలేదు.
నీకు తాడు నువ్వు అయ్యో
ఏమో అయ్యలారా, అయ్య తిండికి ఎత్తుకపోతుందారా?
నా నాకు దొరకలేదు
అరే
నీ నదురు బంధు అయ్యి స్టైల్ చేస్తావు ఎందుకు? ముసలోడికి అద్దాలు పెట్టుకోవాలి, కవర్ చేసుకునేందుకు గుడ్డోడు కవర్ చేసుకున్నాడు.
కొడుకా
అట్లయితేనే కనబడుతుంది. ఇది పెట్టు నువ్వు, నీ నజరెక్కడో నాకు ఎరికే.
అయ్యలాలా
అయ్యో ఆగరా నీ రెండు సార్లు కూడా ఇక్కడ ఈడాగడ అక్కడ ఆడాగడు
నేను వచ్చిందే బుక్కడు బువ్వకి ఎంతసేపు తండ్రి? బుక్కడు బువ్వ కొరకు రెండు గంటలు నిలబడితే దోమలు కుట్టి పాడైతున్నాయి.
ఓ కుడతాయి మరి కుర్చీని కట్టినప్పుడు ఎంతసేపు అయినా కాదు.
కొడుకా కొడుకా ఓరి మనమడా,
పైసలు పెట్టి తింటున్నావా బిడ్డ?
ఓ
ఇంట్లో కూడా దొరుకుతలేదు కాదురా.
ఎట్లనే రాజు ఏం లేదు మరి, మనం ముహూర్తం పెట్టకపోతే రాజు బతకనీయడు మనలో.
ఇవాళ బీకం కొట్టినా ఒక దెబ్బ పెడితే మరి పైసలు.
అయ్యా బ్రాహ్మణోత్తములారా,
అయ్యా
అయ్యా
మీరు చదివిన వేదాలు కదా, చూసేటి పంచాంగాలు కదా, ఎంతసేపు చూస్తారు తండ్రి?
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో దండమిదిగో ధర్మరాజా,
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో దండమిదిగో ధర్మరాజా,
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో దండమిదిగో ధర్మరాజా.
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో దండమిదిగో ధర్మరాజా,
మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండమో మేటి కిరీటి దారుడావు.
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో దండమిదిగో ధర్మరాజా,
చల్లగా వర్ధిల్లు కొడుక.
సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలి దైవమా దండమో సూత్రధారి గాత్రనందన.
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో దండమిదిగో ధర్మరాజా.
రామ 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 రాఘవ జై రఘురామ, రామ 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 రామ,
ఓ రామ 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 రాఘవ జయ రఘురామ, రామ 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 రామ
ఆ రాఘవ జై రఘురామ, రామ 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 రామ,
రాఘవ జయ రఘురామ, రామ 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 రామ,
మా రాఘవ జై రఘురామ, రామ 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 రామ.
రాఘవ జయ రఘురామ, రామ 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 రామ.
అయ్యా ఉక్కొల్లపురి పట్టమేలే ధర్మరాజా,
కొడుకా ఎవరు బిడ్డ?
దండము దండము దండమయ్యా ఓ ధర్మరాజా.
కొడుకా ఏ ఊరు ఏ పల్లె ఎవరు మీరు?
అయ్యా నేను కూడా మా కులాస్తులతోటి వచ్చిన వాడనే. వాళ్ళు పీఠాలు బతులు, నేను తినడానికి తిండి లేక తాగ తైదంబం లేక అన్నమో రామచంద్ర బతుకో బంగారం అని పూటకు బుక్కడు లేక గడుపు ఏంటి గరీబు బ్రాహ్మణయ్యను. వాళ్ళు ఎంతసేపు చూసినా బాయికి ముహూర్తం పెట్టలేరు గాని ఒక్క క్షణము సమయము నాకు ఇస్తా, నేను ఎక్కడ బాయిల నీళ్లు పడతాయో ముహూర్తము చూసి ముగ్గు ముగ్గు పంపిస్తానయ్యా.
ముహూర్తం చూసి ముగ్గు పోతావా తండ్రి?
అవును తండ్రి, ఒక్క సల అవకాశం నాకు ఇచ్చారుంటే తప్పకుండా ముగ్గు
అయితే రాండి అయ్యా ఈ కుర్చీలో
ఏ మాకే దొరుకుతున్నట్టు నీకు దొరుకుతారా?
వస్తానయ్యా.
నువ్వేంది నీ లెక్కేది, మేమేంది? మా నేను పెద్ద పీఠాధిపతి, ఆ పీఠాధిపతి నేను, మా తాత ఇంకా పీఠాధిపతి.
అయ్యా అలా
నేను అయోధ్య రామన్ రామయ్యకే నేను పోసిన ముగ్గు
నాకు దొరకంది నీకు దొరుకుతాయిరా?
తెల్ల తెల్లటి బట్టలేసుకొని తెల్ల పంచలు భుజానేసుకొని వచ్చిన మాకే ముహూర్తం దొరుకుతలేదు, నేనుంచేమైతుందిరా అంటవా?
ఏమైతే నీ నుంచి అయినా నిన్ను
గజము నిర్వధి మోత గ్రంథములు చదివినా
చెప్తాను.
అనజుడు రాసిన కొలది నగున్ను ఫలము. గజము నిర్వధి మోత గ్రంథములు చదివిన అనజుడు రాసిన కొలది నగున్ను ఫలము. రుద్రాక్షమాలలు రూఢిగా మెడలోన వేసుకున్న యముడు విడచిపోడు. జింక చర్మముపై సెలవోంద్ర కూర్చుండి కలవరించిన గురుడు కానరాడు. వెదురు బద్దలు కుక్క వాలంబున, వెదురు బద్దలు కుక్క వాలంబున గుంచి కట్టిన దాని గుణము పోదు. ఏక చిత్తముజే గురువును మదిలోన ఎరిగి తిరిగిన వాడు దన్నుడిలలో. నా తండ్రి మాసిపోయిన బట్టలున్నాయి, పాత పంచంగం ఉన్నదిరా, నీతోటి ఏమైతదిరా గరీబు బ్రాహ్మణోడా, మా నుంచే అయితలేదు, మేమే ముహూర్తం పెడతలేము, ముగ్గు పోతలేము, నీ నుంచి కాదని మీరెప్పుడు అంటున్నారో. చదివిన వేదము గొప్పది, సంస్కారము గొప్పది. ఈ యొక్క బట్టలకు కాదు, ఈ యొక్క శరీరానికి కాదు, నా ఈ పాత బట్టలే నాది పాత పంచంగమే కాని చదువుకున్న వేదము గొప్పది కావాలని అంటారయ్యా. అయ్యా ఓ ధర్మనందన, ఒక్క అవకాశం నాకిస్తే ఓ ఉక్కోళ్ళపురి పట్టమేలే ధర్మరాజా, ఒక్క గడియ లోపల బాయికి ముహూర్తం చూసి ముగ్గు ఓపిత్తా అని ధర్మరాజుకప్పుడు బ్రాహ్మణయ్య దండం పెట్టిండో.
కొడుకా నువ్వు కూర్చో కొడుకా.
బ్రాహ్మణయ్య అనుకుంటున్నాడు గాని భగవంతుడు లోకాల శంకరుడా అని ఎవరికి తెలుస్తలేదు, పరమాత్ముడే బ్రాహ్మణయ్య అవతారము నచ్చిందా అని ఎవరికి తెలుస్తలేదు. లోకాల శంకరుడు బ్రాహ్మణయ్య అవతారము నచ్చిందా అని బ్రాహ్మణులు తెలుసుకుంటలేరు. ఆ ఉక్కొల్లపురి పట్టమేలే ధర్మరాజు తెలుసుకుంటలేడు. శంకరుడే బ్రాహ్మణయ్య అవతారము నచ్చిందా అని తెలుసుకోలేక ఉక్కొల్లపురి పట్టమేల ధర్మరాజేమన్నాడు, ఒరే బ్రాహ్మణయ్యా బీర బ్రాహ్మణోడా, బాయికి ముహూర్తం చూసి ముగ్గు బీరా నా కొడక నీవు, బాయికి ముహూర్తం చూసి ముగ్గు బీవాని ఎప్పుడన్నాడో అప్పుడు లోకాల శంకరుడు చినిగిపోయిన పంచాంగము సంకజోలకెళ్ళి తీసి, చినిగిపోయిన పంచాంగము సంకజోలకెళ్ళి తీసి, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం శస్తుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కనం మహార్నీశమని ఆ భగవంతుడు చదువుకుంటా అరిశయి మోపుతున్నాడు, అభయాస్తము చూపుతున్నాడు ఈశ్వరుడు లోకాల శంకరుడు. ఒరే కొడుకా ఉక్కోలపురి పట్టవేలే ధర్మరాజా, నువ్వు ఇక్కడ బాయికి ముహూర్తం పెడుతున్నా, ఇక్కడ ముగ్గు ఒప్పిస్తున్నా, ఇందులోపలికెళ్ళి నువ్వు ఒక్క గడ్డ పారబట్టి ఐదు విరికిళ్ళ మట్టి నువ్వు తవ్వాలి. నీ భార్య సత్యవతి ఐదు దోసిళ్ళ మట్టి ఎత్తుకపోయి దక్షిణ భాగంలో పోయాలి. ఐదు గడ్డపారలు బట్టి ఐదు పోట్లు నువ్వు తవ్వు, ఐదు విరికిళ్ళ మట్టిని భార్య దక్షిణ భాగంలో పోతే బాయి తవ్వినట్లయితే బాయి లోపలికెళ్ళి బాయి లోపల ఎత్తి నీళ్లు పడతాయిరా ఓ ధర్మరాజు.